అందరికీ నమస్కారం. కాలేజ్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళ నాన్నతో రఘు ఇలా అంటున్నాడు, నాన్న, నా ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చే వారానికి పోస్ట్పోన్ అయ్యింది. అప్పుడు వాళ్ళ నాన్న, అదేమిట్రా, ఆ రోజు నీ చేత రాహుకేతు పూజలు చేయించాలని అన్నీ ప్లాన్ చేసుకున్నాం కదా అని అన్నాడు. దానికి రఘు, అవును, కానీ ఉన్నట్టుండి విద్యార్థి సంఘాలు బంద్ ప్రకటించటంతో పరీక్ష పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది అని అన్నాడు. వాళ్ళ నాన్న అప్పుడు, ఇప్పుడు ఎలారా, సిద్ధాంతి గారితో మళ్ళీ మాట్లాడి మంచి రోజు తెలుసుకుని ఆ రోజు పురోహితులకి కుదురుతుందో లేదో కనుక్కుని ఇంట్లో అందరికీ కూడా అదే రోజు వీలవుతుందో లేదో చూడాలి, ఇన్ని చూసుకుని మళ్ళీ ఏర్పాట్లు చేసుకోవాలి అని అన్నాడు. దానికి రఘు, ఎందుకు నాన్న అంత ఆలోచిస్తున్నావు, పరీక్ష అయిపోగానే మధ్యాహ్నమో సాయంత్రమో చేసేసుకుందాము, పురోహితులు గారికి ఆ టైం కుదురుతుందేమో అడుగు, అది సరిపోతుంది కదా అని అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ, అదెలా కుదురుతుందిరా, ఏ సమయంలో చేసుకుంటే మంచిది అంటే ముహూర్తం అనేది ఒకటి ఉంటుంది, మనకి కుదిరినప్పుడు చేసుకోకూడదు అని అన్నది. అప్పుడు రఘు, పంచాంగం ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటుంది కదా, ఒకసారి చూస్తే సరిపోతుంది అని అన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న, అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే, పంచాంగం ఆన్లైన్లో కూడా లభిస్తోంది, కానీ దాన్ని ఎలా చూడాలి అనేది నాకు తెలియదు కదా అని అన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ, ఒకప్పుడు త్రాగే నీరు, పీల్చే గాలి, తినే తిండి, మనుషుల మనస్తత్వము ఇప్పటికన్నా మెరుగ్గా ఉన్నప్పటికీ ఏ సత్కార్యము చేసినా ముహూర్త బలం ఉన్న సమయంలోనే చేసేవారు. అలాంటిది అన్నిట్లోనూ స్వచ్ఛత తగ్గి హానికరంగా ఉంటున్నప్పుడు మనల్ని మనము ఆపదల నుంచి కాపాడుకోవాలంటే ముహూర్త బలం ఇంకా గట్టిగా ఉన్న సమయాల్లోనే కార్యక్రమాలు చేయాలి అని అన్నది. దానికి వాళ్ళ నాన్న, మా తరం ఎలాగోలా నెట్టుకెళ్ళిపోతాము, కానీ మీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉండేటట్టుందిరా, ఇంట్లో ఉన్న నలుగురిది ఒక్కో దారి ఒక్కో తీరు, అందుకని మీకు ఇంకా ఇలాంటి విషయాల మీద అవగాహన ఉండటం అత్యావశ్యకం అని అన్నాడు. అప్పుడు రఘు, అయితే ఆన్లైన్లో జ్యోతిషం నేర్పించే కోర్సులు ఏమన్నా ఉన్నాయేమో చూస్తాను అంటూ సెర్చ్ చేసి చూస్తే Sri Kameswari Foundation వారి Veda Jyotisham కోర్సు కనిపించింది. రఘు వాళ్ళ నాన్నతో ఈ కోర్స్ గురించి చెప్పగానే వాళ్ళ నాన్న చాలా సంతోషించి, మనం ఇద్దరం కలిసి నేర్చుకుందాంరా, ఎలాగో ఆన్లైన్ క్లాసెస్ కదా, ఒక క్లాస్ నువ్వు అటెండ్ కాలేకపోయినా నేను అటెండ్ అయ్యి జరిగింది నీకు చెప్తాను, నువ్వు కూడా అలాగే చేయొచ్చు అని వెంటనే ఇద్దరూ కోర్సుకి రిజిస్టర్ అయ్యారు.
మీరు కూడా Veda Jyotisham కోర్సులో పాల్గొని Jyotisha శాస్త్రంలో చెప్పిన విషయాలను శాస్త్ర ప్రామాణికంగా గ్రహించి వాటిని నిత్య జీవితంలోకి ఆచరణలోకి తెచ్చుకొని సుఖమయమైన జీవితాన్ని సాగించండి. ధన్యవాదములు.